నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది న్యూ కాలనీలో లొకేట్ అయి ఉన్న two BHK group house అండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది, మూడో ఫ్లోర్ ఇది. ఇదంతా మనకి హాల్ వస్తుంది. చిన్న బడ్జెట్లో న్యూ కాలనీ దగ్గరగా ఒక టూ బిహెచ్కే కొంచెం విశాలంగా, చిన్న బడ్జెట్లో విశాలంగా కావాలనుకున్న వారికి ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ బడ్జెట్లో ఇంకా చిన్న వస్తాయండి. ఇదైతే మనకి విశాలంగా ఉంది. ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ కొంటే ఎలా ఉందో అంత స్పేసెస్గా ఉంది. ఇదంతా లెఫ్ట్ సైడ్ మనకి డైనింగ్ వస్తుంది. రెండు బెడ్రూమ్స్ కూడా మనకి ఈస్ట్ వైపు తీసుకున్నారు. డైనింగ్ స్పేస్ కూడా మనకి సఫిషియెంట్ కనిపిస్తుంది. మంచి వెంటిలేషన్ పాస్ అవుతుంది. ఇదంతా కిచెన్ వస్తుందండి. కిచెన్లో మనకి పూజ రూమ్తో పాటు ఎల్ షేప్లో అయితే కిచెన్ బల్ వచ్చింది. కిచెన్ అయితే మనకి లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు ఈ బడ్జెట్లో. అక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తే మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుందండి. మంచి వెంటిలేషన్, లైట్స్ లేకపోయినా మంచి వెంటిలేషన్ వచ్చేటట్టుగా అయితే కిటికీలు రెండు ఉన్నాయి. ఒకటి రోడ్డు వైపు, ఇంకోటి కూడా మనకి సైడ్ రోడ్డు వైపు వస్తుంది. సీలింగ్ కూడా మనం చేసుకోక్కర్లేదు, చక్కగా కన్సీల్ చేసి ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. మీడియం ప్లస్లో అయితే బాత్రూమ్ సైజ్ కనిపిస్తుంది. రెండు బెడ్రూమ్స్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ అయితే చాలా ఈజీగా ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. అది కాకుండా ఇంకా స్పేస్ ఉంటుంది నడవడానికి. కామన్ టాయిలెట్ ఒకటి వచ్చిందండి. ఇండియన్ మోడల్ వాడుతున్నారు, కావాలంటే మనం మార్చుకోవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. దీని నుంచి మనకి రోడ్డు వైపు బాల్కనీ కూడా ఇచ్చారు. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ వేసుకోక ఇంకా స్పేస్ ఉంటుంది. సీలింగ్ అయితే కనిపిస్తుంది. వుడ్ వర్క్ కూడా బాగుంది, ఫ్లోరింగ్ బాగుంది. మనం ఏమీ కూడా మార్పులు చేర్పులు చేసుకోక్కర్లేదు. ఇది రోడ్డు వైపు బాల్కనీ వస్తుందండి. మనం ఫ్లోరింగ్ కానీ వుడ్ వర్క్ కానీ లేకపోతే సీలింగ్ కానీ ఏది కూడా మనం చేయించుకోక్కర్లేదు. అన్నీ కూడా రెడీగా ఉన్నాయి, ఏది కూడా మార్చక్కర్లేదు కూడా. రోడ్డు వైపు బాల్కనీ అయితే వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. టూ బిహెచ్కే గ్రూప్ హౌస్ బాగుందండి. చిన్న బడ్జెట్, ప్రైస్ అయితే మెన్షన్ చేస్తున్నాము కిందన. మోర్ అని ఉంటుంది, క్లిక్ చేస్తే అక్కడ చాలా డీటెయిల్స్ ఉంటాయి. ప్రైస్ డీటెయిల్స్ కూడా అక్కడ మెన్షన్ చేసి ఉంటాయి, గమనించండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి సపోర్ట్ తెలియచేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.